బిగ్ బాస్ సీజన్ 9లో మరో ఎలిమినేషన్ అఫీషియల్గా పూర్తి అయిందనే చెప్పాలి. ఇక ఎలిమినేషన్లో గౌరవ్ అండ్ దువ్వాడ మాధురి సాగినప్పటికీ చివరిలో గౌరవ్ని సేవ్ చేసి మాధురిని ఎలిమినేషన్ చేసి బిగ్ బాస్ హౌస్ నుంచి స్టేజ్ మీదకు వచ్చేయమన్నారు నాగార్జున గారు. ఇక ఇందులో భాగంగానే హౌస్లో ఉండే కంటెస్టెంట్స్ అందరూ కూడా బాయ్ చెప్పడానికి హౌస్లోకి వెళ్ళిన తర్వాత తనుజకి చాలా మంచి బూస్టప్ మాటలు చెప్పిందనే చెప్పాలి. తనుజ, నువ్వు చాలా అంటే చాలా బ్రిలియంట్, నిన్ను చూస్తే నాకు చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. ప్రతి ఆడపిల్ల నీలాగే ఉండాలి అని అనుకుంటాం. ఎందుకంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే విధానం కానీ నీలో కాన్ఫిడెన్స్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. సో ముఖ్యంగా నువ్వు రెండు మార్చుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ఈ హౌస్లో ఉన్నన్ని రోజులు కూడా ఎవరిని నమ్మొద్దు, నానా గీనా ఫ్రెండు గిండు అంటూ నమ్మొద్దు, మోసపోవద్దు, చూసుకో జాగ్రత్త అంటూ, అలాగే ఎవరి మీద ఎక్కువ అరవొద్దు, కారణం ఉన్నా సరే నువ్వు నెమ్మదిగా మాట్లాడే విధానం మార్చుకుంటే నువ్వు ఈ సీజన్ పక్కా విన్నర్ అంటూ తనుజకి చెప్పింది మాధురి. దీంతో తనుజ, మేడం మీరు వెళ్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నువ్వు హౌస్లో ఉన్న 2 వారాలు కూడా నన్ను కంటికి రెప్పలా చూసుకున్నావు, ఏది ఏమైనా చాలా చాలా thanks అంటూ మాధురికి thanks చెప్పుతుంటే, నేను అదే చెప్తున్నా, నీ గేమ్ నువ్వు ఆడుకో, నేను బయట నుంచి నీకోసం సపోర్ట్ చేస్తాను. ముఖ్యంగా భరణి గారు, దివ్య వీళ్ళిద్దరూ ఒకటే, నీ వైపు వచ్చినప్పుడు నీ వైపు భరణి గారు నిలబడరు, ఇక్కడ బాండింగ్స్తో కాకుండా ఓన్లీ గేమ్ పరంగా గేమ్ ఆడు అంటూ మంచి బూస్టప్ మాటలు చెప్పింది దువ్వాడ మాధురి. బిగ్ బాస్ హౌస్ నుంచి బిగ్ బాస్ స్టేజ్ మీదకు వచ్చేసింది. మరి దువ్వాడ మాధురి స్టేజ్ మీద ఏం మాట్లాడింది అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. మొత్తానికి దువ్వాడ మాధురి తనుజపై చేసిన మాటలపై మీరేమంటారు అనేది కామెంట్ చేయండి.